ఎక్కడా కూడా పాకిస్తాన్ కు ప్రస్తుతానికి రూపాయి అప్పు పుట్టేటువంటి పరిస్థితి లేదు. అయినా కానీ అటు ఇప్పటికే బెలూచిస్తాన్ తోటి యుద్ధం నడుస్తోంది, ఇంకోవైపు ఇటు ఆఫ్ఘనిస్తాన్ తో బార్డర్ డిస్ప్యూట్స్ నడుస్తున్నాయి. సో ఆర్థికంగా పాకిస్తాన్ కుదేలైనటువంటి పరిస్థితి. ఇట్లాంటి నేపథ్యంలో, ఇట్లాంటి పరిస్థితుల్లో భారత్ పైన ఉగ్రవాదులను ఉసిగొల్పి భారత్లో సామాన్య ప్రయాణికుల్ని, టూరిస్టులను, పర్యాటకుల్ని కాల్చి చంపించేసి మళ్ళీ యుద్ధానికి రెచ్చగొట్టేటువంటి చర్యలు చేస్తుంది పాకిస్తాన్ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో సింధు నది నీళ్లను ఆపుతున్నామంటే యుద్ధం ప్రకటించినట్టే భారతదేశం అంటూ కూడా వాళ్ళంతట వాళ్ళు భావించి సో యుద్ధానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు. సో మనం ఏం చేస్తామనేది ఇంకా మన సైడ్ నుంచి ఏం లేదు. సో ప్రస్తుతానికి దౌత్య సంబంధాలను కట్ చేసుకున్నాం. అండ్ మోరోవర్ పాకిస్తాన్ కూడా గగనతలాన్ని మూసేయడం కూడా జరిగింది. సో ఉగ్ర దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్ పైన కఠిన చర్యలు కూడా తీసుకుంది. మరోవైపు సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేయడంతో పాటు ఇంకా చాలా చర్యలు కూడా తీసుకుందని చెప్పాలి. ఇది పాకిస్తాన్ పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ నష్టపోయింది. స్టాక్ ఎక్స్చేంజ్ కూడా టూ పర్సెంట్ టూ పర్సెంటేజ్ కి పడిపోయినటువంటి పరిస్థితి. మరోవైపు భారతదేశానికి వాణిజ్య విమానాలు వచ్చేందుకు కూడా వీలు లేకుండా పాకిస్తాన్ గగనతలాన్ని కూడా పాకిస్తాన్ గగనతలాన్ని మూసేసింది. భారత విమానాలు ఇకపై పాకిస్తాన్ గగన స్థలంలోకి ప్రవేశించకూడదంటూ కూడా అనుమతి లేదంటూ కూడా చెప్పడం జరిగింది. సో సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలని, దౌత్య సంబంధాలను తగ్గించాలని భారతదేశం తీసుకున్నటువంటి నిర్ణయంతో పాకిస్తాన్ లో మాత్రం కొంత కలవరపాటు మొదలైంది. అయితే ఇప్పటికీ పాకిస్తాన్ లో పశ్చాత్తాపం మాత్రం కనిపించడం లేదు. పాకిస్తాన్ ఇంకా దుందుడుకు చర్యలకే దిగుతోంది. సో ఇప్పుడు ఏం జరగబోతోంది, భారత్ ఏం చేయబోతోంది అనేది మాత్రం చూడాలి. ఈ రోజు సాయంత్రం అఖిలపక్ష సమావేశం జరగబోతోంది. సో ఈ సమావేశం తర్వాత ఎట్లాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే దౌత్య సంబంధాల విషయంలో కానీ పాకిస్తాన్ కు సంబంధించినటువంటి ఏదైతే పాకిస్తాన్ అధికారులు ఇక్కడ ఉంటారో ఎంబసీలో, సో దౌత్యవేత్తలు ఉంటారో వాళ్ళని వెళ్ళిపోవాలని చెప్పడం కానీ, సేమ్ టైం కుదించడం కానీ, అక్కడ పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఇండియన్ ఎంబసీకి చెందిన వాళ్ళని కూడా భారత్కు రమ్మని చెప్పేసారు. సో అక్కడ కూడా సంఖ్యను తగ్గించడం జరిగింది. సో మిగతా వాళ్ళని రమ్మని చెప్పడం కానీ పాకిస్తాన్ విషయంలో భారతదేశం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. పాకిస్తాన్ వీళ్ళు ఎవరున్నా కానీ నలభై ఎనిమిది గంటలలోపు వెళ్ళిపోవాలంటూ కూడా ఇప్పటికే భారత్ ఆదేశాలు జారీ చేసింది. సో ఇట్లా నేపథ్యంలో భారతదేశం చాలా సీరియస్ గా రెస్పాండ్ అవుతుంది సింధు నది విషయంలో. గతంలో రెండు మూడు సార్లు యుద్ధాలైనా కానీ సింధు నది విషయంలో, సింధు ట్రినిటీలో ఎప్పుడూ కూడా భారతదేశం రెస్పాండ్ అవ్వలేదు. సో గతంలో పుల్వామా దాడి జరిగినటువంటి క్రమంలో కూడా సింధు నదికి సంబంధించి ఆపేస్తామన్నటువంటి ప్రపోజల్ తీసుకొచ్చారు కానీ ఎప్పుడు నీటిని ఆపలేదు. సో ఇప్పుడు మాత్రం నీరు రక్తం ఒక ఒక దగ్గర ప్రవహించలేవు అన్నటువంటి సిద్ధాంతాన్ని భారతదేశం చూపిస్తోంది. సో నీరు వేరు, రక్తం వేరు, మేము మీకు నీళ్ళనిస్తే మీరు మాకు రక్తాన్ని ఇస్తారా అన్నటువంటి సిద్ధాంతం భారతదేశం ఈరోజు చాలా సీరియస్ గా తీసుకుంది. సో ఖచ్చితంగా నీళ్లు ఆపేస్తాం, రక్తపాతం జరగకపోతే, రక్తపాతం ఆపేయకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయంటూ కూడా భారతదేశం ఒక స్పష్టమైనటువంటి సూటి సంకేతం ఇచ్చింది. సో పాకిస్తాన్ మాత్రం ఎక్కడా తలొగ్గేటువంటి పరిస్థితి లేకుండా ఇంకా దుందుడుకు చర్యలకే పోతోంది. యుద్ధం కావాలని పాకిస్తాన్ కోరుకుంటోందా అన్నది మాత్రం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. మాట్లాడదాం. నర్ర విజయ్ గారు మనతో పాటు పాల్గొంటున్నారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. శరత్ బాబు గారు కూడా జాయిన్ అవుతున్నారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే అండి, welcome to special drive.
నమస్తే అండి.
యా విజయ్ గారు, good evening.
Good evening, good evening. చెప్పండి.
సో విజయ్ గారు, సో విజయ్ గారు ఎట్లా చూస్తున్నారు ప్రధానమంత్రి చేసినటువంటి కామెంట్స్ కు వెంటనే పాకిస్తాన్ నుంచి కూడా రియాక్షన్ రావడం జరిగింది. సో నీళ్లు ఆపుతున్నారంటే యుద్ధాన్ని ప్రకటించింది భారతదేశం అంటూ కూడా పాకిస్తాన్ ముందే యుద్ధానికి సిద్ధమవుతోంది, ముందే అన్ని సర్దుకుంటోంది. సో ఎట్లా చూడాలి? ఇంకా మనం ఏ యుద్ధం కూడా ప్రకటించలేదు, పాకిస్తాన్ కు బుద్ధి రావాలంటూ కూడా నీళ్ళని ఆపుతాం అని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేసినాం. సో ఎట్లా చూడొచ్చు ఈ రెండు వర్షన్స్ ని విజయ్ గారు?
చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఒక జరుగుతుంది రాజకీయ పరిణామం వేగంగా దేశంలో ఒక వేడి పెంచేటువంటిది జరుగుతుంది కనిపిస్తుంది. ఇది అంతే ఎట్లా జరిగింది? ఇంటెలిజెన్స్ వైఫల్యం. మోడీ ప్రభుత్వము ఇది ఒక వైఫల్యం, ఇంటెలిజెన్సీ వైఫల్యం పూర్తిగా జరిగింది. జరిగిన తర్వాత ఇంత దాడి జరిగితే దేశ ప్రజల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. ఏంది అని దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఇదంతా చేస్తుందా అనుకోవాలి. మళ్ళీ ఎక్కడి నుంచి ఇప్పుడు అనౌన్స్మెంట్ అంతా బీహార్ ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా బీహార్ నుంచి మొదలుపెట్టింది. ఇక మోడీ గారు పెట్టింది మొదలు పెట్టింది ఏంది? ఈ ఉద్రిక్తతలు, పాకిస్తాన్ తో ఉద్రిక్తతలుగా. అది కాదండి, ఒక చిన్న ఎగ్జాంపుల్, నిన్న వీళ్ళు బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ దాటుకొని మైదాన ప్రాంతానికి వచ్చి మనుషులను చంపిపోయేటువంటి సిచ్యువేషన్ ఉంది అంటే ఏంది ఇది? ఇన్ని ప అదేంది? ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాదు, వీళ్ళు దాదాపు అత్యంత పవర్ఫుల్ తోటి పదకొండు సంవత్సరాలు వీళ్ళు అధికారం ఉండ్రు కేంద్రంలో. అంతకుముందు ఏమన్నారు? ఈ దేశం మొత్తం టెర్రరిస్టులమయం అయిపోయింది, టెర్రరిస్టులకు ప్రతి ఒక్కడు వచ్చి కాల్చి చంపేస్తున్నారు, మేము వస్తే ఏ ఒక్క టెర్రరిస్ట్ని రాని మొత్తం ఏరేస్తాము అన్నారు. ఏరేస్తున్నట్టు దాని దగ్గర కూడా కొన్ని చర్యలు తీసుకున్నారు. ఏం చర్యలు తీసుకున్నారు? అంతర్జాతీయ బార్డర్ ఉన్నటువంటిది బిఎస్ఎఫ్ చట్టం ఒకటి సవరణ చేసి అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు వెనకటి నుంచి అదొక ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు అంతర్జాతీయ సరిహద్దులు ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు బిఎస్ఎఫ్ చట్టమే వర్తి. అక్కడ బిఎస్ఎఫ్ ఆదేశాలు తప్ప ఆ రాష్ట్ర ప్రభుత్వాల ఆర్డర్స్ చెల్లవు. దాన్ని యాభై కిలోమీటర్లకు పెంచారు. అది గుజరాత్ కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, అరుణాచల్ ప్రదేశ్ కానీ, ఇంకేదైనా కానీ అక్కడే ప్ర అంతర్జాతీయ బార్డర్స్ నుంచి యాభై కిలోమీటర్ల లోపలి వరకు ఎవ్వరు ఆర్డర్లు చెల్లవు. మొత్తం బిఎస్ఎఫ్ కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ ఆధ్వర్యంలోనే ఉంటది. అట్లాంటి చట్టం కూడా తీసుకొచ్చారు. అట్లాంటి చట్టం తీసుకొచ్చి వీళ్ళు బార్డర్స్ ని స్ట్రిక్ట్ చేయకుండా, ప్లస్ మన ఆర్మీ చీఫ్ జనరల్ మాజీ అతను కూడా అంటున్నారు, గత మూడేళ్ళ నుంచి ఆర్మీ రిక్రూట్మెంట్ లేదు, లక్ష మంది సైన్యం తక్కువైపోయారు సైన్యంలో అని చెప్పి. ఇంత భద్రతా వైఫల్యం, ఇంతమంది సైనికులు లేనటువంటి సిచ్యువేషన్. మళ్ళీ అదే ఏమంటారు, మావోయిస్టులు అది ఇక్కడ ఉంటే ఏరేస్తూ మూడు నెలల్లో నాలుగు వందల మందిని చంపిరండి, ఏరేసి చంపుతున్నటువంటిది. అది నిన్న మనుషులని చంపిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న మిలిటరీ కానీ అక్కడ ఉన్న రక్షణ ఏం చేస్తున్నారండి? వెంటబడాలి కదా.
వీళ్ళు ఇంత టెక్నాలజీ ఉంది మనకు, ఈ రకమైనటువంటి టెక్నాలజీ వాళ్ళని వెంటబడకుండా ఎంత ఉన్నా నీకు బెటాలియన్ బెటాలియన్ వెంటనే రంగంలోకి దింపి వెంటబడి కాల్ చేసేటువంటి చర్యలు తీసుకోవాలి. భారతదేశ ప్రజలకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అట్లాంటి కాన్ఫిడెన్స్ ఏమి ఇవ్వకుండా మీరు సౌదీ అరేబియాలో ఉండి సౌదీ అరేబియా నుంచి వచ్చి మీటింగ్ పెట్టి ఈ రోజు హడావుడి రాష్ట్రపతిని కలిసి ఇది కలిసి ఒక మేము పంతొమ్మిది వందల అరవై నాటి ఇవన్నీ ఓకే యాక్షన్ తీసుకుంటున్నారు. సంఘటన జరిగిన తర్వాత ఏది నిన్నటి వరకు తీసుకున్నటువంటి యాక్షన్, కొన్ని దౌత్యపరమైనటువంటి యాక్షన్స్ అవి తీసుకోవడం ఓకే.
అవును అవును.
ఈ రోజు ఎందుకు ఇంకా నెక్స్ట్ లెవెల్ పోతున్నారు. నెక్స్ట్ లెవెల్ ఏంది? యుద్ధ వాతావరణం. బీహార్ ఎలక్షన్లు అయిపోయింది, ఇంకా ఇట్లాంటి యుద్ధ వాతావరణమే కొనసాగిస్తారు. మరి యుద్ధం చేస్తారా చెయ్యరా ఏందో చూడాలి. మరి ఇదంతా ఈ ఇప్పుడు ఎమ్మటైంది అత్యంత
సో ఈ యుద్ధం చేస్తారా చేయరా అన్నది అఫ్ కోర్స్ అంటే భారతదేశం వైపు నుంచి నీటిని ఆపుతున్నారంటే ఒక నీటి యుద్ధం మొదలైతోందా అన్నది ఒక వర్షన్ కనిపిస్తుంది. పాకిస్తాన్ ఇప్పటికే దీనికి ధీటుగా కూడా రెస్పాండ్
వాళ్ళకు కూడా ఇప్పుడు సింధ వాళ్ళు కూడా నిన్నే నీటి యుద్ధం అంటే మనకు మూడు నదుల మీద రావి సట్లజ్ ఇంకో దాని మీద ఉన్నట్టే వాళ్ళకు కూడా కొన్ని మూడు నదుల మీద వాళ్ళకు నియంత్రణ ఉంది. మనకేమో పాకిస్తాన్కి పంపించేటువంటి నదులకి సింధు సట్లజ్ మన నియంత్రణ, వాళ్ళకి కూడా కొన్ని రెండు నదులు మూడు నదులు వాళ్ళ పాకిస్తాన్కి కూడా నియంత్రణ ఉంది. మన దేశానికి విడుదల చేసే విషయంలో ఆ నదుల మీద నియంత్రణ మనకి ఎంత వస్తుంది ఏంది అనేది తర్వాత విషయం. కానీ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు, మనం ఆపేస్తే వాళ్ళు కూడా ఆపేస్తారు, ఆ నిర్ణయం తీసుకుంటారు. రెండు దేశాల మధ్యలో వాస్ పాకిస్తాన్ ఏం లేదండి, అది అంతా దివాళా తీసిన రాష్ట్రము, దేశము దివాళా తీసినటువంటిది, వాళ్ళు దేని దేనికైనా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏంది భారతదేశము ఇక్కడ వీళ్ళు రాజ ఇది రాజకీయ కోణంగానే చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎల్ ఈ రోజు బీఆర్ ఎలక్షన్ లో మోడీ గారు అండ్ నితీష్ గారు ఎంత సంతోషంగా మాట్లాడుకుంటారో చూడండి, నవ్వుకుంటూ ఎంత స్టేజ్ మీద చూసినట్లయితే. దీనికి సంబంధించినటువంటిది వీళ్ళు ఇంటెలిజెన్స్
సో ఒకవేళ జల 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 ఒప్పందం అంటే నీటికి సంబంధించి సింధు నదీ జలాలను ఆపితే of course Pakistan almost eighty percent ninety percent కూడా సింధు జలాల మీదనే వ్యవసాయం కానీ లేదంటే విద్యుత్ ప్రాజెక్టులు కానీ డిపెండ్ అయినది మాత్రం వాస్తవం కనిపిస్తుంది. ఒకవేళ అదే జరిగితే కనుక పాకిస్తాన్కి ఇది భారీ నష్టం కదా. సో ఇక్కడ ఇంకోటి ఏంటంటే సిమ్లా ఒప్పందాన్ని ఒప్పందాన్ని కూడా ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అప్పట్లో నైన్టీన్ సిక్స్టీస్ ఆ sixties or seventies, correct me if I'm wrong. So Indira Gandhi period లో భుట్టో అండ్ అప్పుడు పాకిస్తాన్ ప్రధాని భుట్టో అండ్ ఇందిరాగాంధీ ఇద్దరు కూడా సిమ్లా ఒప్పందాన్ని ఒప్పందం చేసుకోవడం జరిగింది. అంటే కాశ్మీర్కి సంబంధించినటువంటి విషయంలో, పిఓకే విషయంలో రెండు ఈ రెండు దేశాలు మాత్రమే చర్చించుకోవాలి తప్ప మూడో వ్యక్తులకు అవకాశం లేదు. ఐక్యరాజ్య సమితికి కూడా దీంట్లో అవకాశం లేదు. సో ఇట్లా నేపథ్యంలో గతంలో చాలా సార్లు పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితికి పోయేటువంటి ప్రయత్నం చేసినా కానీ ఈ ఒప్పందం ఏదైతే ఉందో ఇది బలహీనపరిచింది ఆ పోకడను, ఆ పోవడాన్ని. బట్ ఇప్పుడు ఈ రెండు దేశాలు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఒక యుద్ధానికి దారితీస్తోంది. సో ఉగ్రవాదుల్ని రెచ్చ ఉగ్రవాదుల్ని పంపించి భారత్ ని ఒక ఒక అంటే భారత్ తో ఆడుకోవట్లేదా, భారత్ ని గెలకడం లేదా?
అవునండి, అదే భారత్ని ఇబ్బంది గెలుపుతున్నది, భారత్ని ఇబ్బంది పెడుతున్నటువంటిది. మీరు ఇవన్నీ ఇంటెలిజెన్స్ తెలియదు రా ఎటుపోయింది? అజిత్ దోవల్ దీన్ని గ్రేట్ ఇవన్నీ అన్నారు. అజిత్ దోవల్ ఏం చేసిండు? మొత్తం వచ్చి సభ్యులను పౌరులను చంపేదానికి ఎదురు చూసినట్టే కదా ఇది. పుల్వామా సంఘటన ఒకటి జరిగింది, జవాన్లు చచ్చిపోయారు. ఇప్పుడు ఇది జరిగింది. ఇంటెలిజెన్స్ సీరియస్నెస్ ఏమైంది? త్రీ సెవెంటీ తీసేసిన తర్వాత మేము పాకి మన కాశ్మీర్ని మొత్తం చాలా స్ట్రాంగ్ గా చేసినాము అన్నటువంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు మళ్ళీ కాశ్మీర్కి పోవాలంటేనే భయపడే కాడికి అయిపోయింది కదా ఉన్నటువంటిది. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఉద్రి నిన్నటి వరకు నిన్న తీసుకున్నంత వరకు నీళ్ళ దౌత్యపరమైనది. ఇప్పుడు యుద్ధ వాతావరణం క్రియేట్ ఇవాళ ఒక బిఎస్ఎఫ్ జవాన్ని పాకిస్తాన్ వాళ్ళు పట్టుకున్నారంట. ఇవి ఇప్పుడు వస్తున్నటువంటిది బార్డర్ లో బిఎస్ఎఫ్ జవాన్ని పట్టుకోవడము, ఆ తర్వాత వీళ్ళు నీళ్ళకి సంబంధించినటువంటి ఆపేస్తాం అనేది ఒకటి.
ఎస్,
ఇప్పుడు నెక్స్ట్ యుద్ధ యుద్ధం బో యుద్ధం చేస్తారా, వాళ్ళు కూడా యాక్షన్స్ తీసుకుంటున్నారు. క్రికెట్ ఇప్పటి నుంచి ఇక క్రికెట్ ఆడి మనకి ఇష్టమైనటువంటి భారతీయ పౌరులందరూ చాలా ఇష్టంగా చూసేటువంటి గేమ్.
అవును అవును అవును
ఇంకా పాకిస్తాన్తో మన దుబాయ్లోనే జరిగింది, ఇక్కడ దేశంలో జరగకుండా.
అవును అవును
ఇప్పుడు ఆ క్రికెట్ లో మేము ఎప్పటి ఆడమనేది ఈరోజు తాజా డిసిషన్. మళ్ళీ ఈరోజు అఖిల పక్షము, అదేవిధంగా రాష్ట్రపతిని కలిశారు. ఎట్లా వాతావరణం జరిగింది, ఇవాళ రేపో యుద్ధం జరగబోతుంది అనే ఒక ట్రెండ్ అయితే భారతదేశంలో మొదలైంది ఈ ఈ మధ్యాహ్నం నుంచి.
right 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 one second Vijay గారు, ఒకసారి శరత్ బాబు గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు.
మరి
ఒకసారి శరత్ బాబు గారితో మాట్లాడదాం. శరత్ బాబు గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
సో ఒక ఒక యుద్ధ వాతావరణం మాత్రం నిజానికి ఎంత ఇందాక నరవిజయ్ గారు చెప్తున్న దాని ప్రకారం, అఫ్ కోర్స్ వస్తున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం చూస్తే పాకిస్తాన్ ఈ రోజు పెట్టుకున్నటువంటి అధికారిక సమావేశం కానీ, పాకిస్తాన్ తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, సో నీళ్ళు సింధు నది జలాలను ఆపుతున్నారంటే భారత్ యుద్ధాన్ని ప్రకటించింది, చెప్పకనే చెప్పింది అని మాట్లాడినటువంటి పరిస్థితి. సో యుద్ధం చేస్తేనే సింధు నది జలాలు పోతాయా? భారతదేశం పైన యుద్ధం చేసేటువంటి సత్తా పాకిస్తాన్ ఉందా? సో తట్టుకునేటువంటి శక్తి పాకిస్తాన్ ఉందా? లేదంటే పాకిస్తానే మొదటి నుంచి యుద్ధాన్ని కోరుకుంటుంది? ఎందుకంటే ఇప్పటికే అటు బెలూచిస్తాన్ నుంచి ఇటు ఆఫ్ఘనిస్తాన్ తోటి ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. సో అక్కడ ఉన్నటువంటి అంటే సైనికుల ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ పైన కూడా దాడులు జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో. అటు మాజీ ప్రధాని ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మధ్యలో కూడా, ఇమ్రాన్ ఖాన్ కి గవర్నమెంట్ మధ్యలో కూడా కొంత వ్యత్యాసం కనిపిస్తుంది. పొలిటికల్ సిస్టమ్ మొత్తం కూడా పాకిస్తాన్ లో ఖరాబ్ అయినటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో పాకిస్తాన్ తీసుకుంటున్న నిర్ణయాలు, పాకిస్తాన్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలు, ఈవెన్ గగనతలాన్ని కూడా ఆపిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకొక మాట ఏంటంటే, ప్రధానమంత్రి సౌదీ అరేబియా పోయేటప్పుడు పాకిస్తాన్ మీద గగనతలం మీదకి వెళ్ళిండు, వచ్చేప్పుడు మాత్రం పాకిస్తాన్ గగనతలం మీద నుంచి రాలేదు, అంటే యుద్ధాన్ని కోరుకుంటున్నారు ఆయన అని చెప్పేసి పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఆరోపణ. సో యుద్ధానికి సిద్ధమవుతోందా భారతదేశం? అఖిలపక్ష సమావేశం తర్వాత ఎట్లా నిర్ణయాలు ఉండబోతున్నాయి?
మనకి సంఘటన జరిగిన వెంటనే రెండు వైపుల నుంచి వ్యూహరచన మొదలయ్యాయండి. మన భారత్ కానీ పాకిస్తాన్ కానీ ఎవరి నిర్ణయానికి చర్యలు ప్రకటిస్తూ వస్తున్నారు. అయితే ఈ రాజకీయ కోణాలు, సైనిక మార్గాలు కూడా మనం ఆలోచన చేయాల్సింది గతాన్ని మాత్రం.
శరత్ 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 గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతోంది, సిగ్నల్ ఇష్యూ ఉన్నట్టుంది, వాయిస్ బ్రేక్ వస్తుంది.
ఓకే ఇప్పుడు హలో
యా శరత్ గారు మాట్లాడండి మాట్లాడండి
హలో
శరత్ గారు శరత్ గారు
ఓకే అండి
No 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 I think I think I think fan fan me ceiling fan noise ఏదో వస్తున్నట్టు కనిపిస్తుంది. దయచేసి ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేస్తే కొంత నాయిస్ తగ్గుద్దేమో బహుశా.
ఓకే అండి.
యా శరత్ గారు, I think signal issue ఎక్కువ ఉంది. I will come back to you. Sorry Vijay గారు. సో విజయ్ గారు, ఎట్లా చూడొచ్చు ఇప్పుడున్నటువంటి పరిస్థితి ప్రకారం అఖిలపక్ష సమావేశం తర్వాత నిన్ననే ఈ కామెంట్ రావడం జరిగింది. నిన్న ప్రధానమంత్రి మోడీ, అజిత్ దోవల్, నిర్మలా సీతారామన్, అమిత్ షా, అట్లాగే రక్షణ శాఖ మంత్రి కలిసిన కలిసి భేటీ అయినటువంటి సమయంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించకుండా ఎట్లా తీసుకుంటారు నిర్ణయాలు అని చెప్పేసి కూడా ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ చర్చ జరిగింది. అఫ్ కోర్స్ మీరు అన్నటువంటి బీహార్ గడ్డపై నుంచి చెప్తున్నా అంటే బీహార్ కూడా భారతదేశంలో భాగమే. సో భారతదేశ బిడ్డగా చెప్తున్నానడం వేరు, ప్రధానమంత్రిగా చెప్తున్నానడం వేరు, బీహార్ గడ్డ నుంచి చెప్తున్నా అంటే అఫ్ కోర్స్ ఇది ఎలక్షన్ స్టంట్ లో భాగమా బీహార్ ని అట్రాక్ట్ చేయడానికి అన్న లైన్ కూడా ఒకటి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా ఈ చర్చ నడుస్తుంది పొలిటికల్ వర్గాల్లో. సో అఖిలపక్ష సమావేశం తర్వాత ఎట్లాంటి పరిణామాలు ఉండవచ్చు? సో పాకిస్తాన్ నుంచి ఏ రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
వాయిస్ వాయిస్ రావట్లేదండి.
అఖిలపక్ష సమావేశంలో నేను అనుకుంటా రాజకీయ పార్టీలు వీళ్ళు పాకిస్తాన్తో ఇట్లా చేస్తాము అంటే ఏ ఒక్కరు కూడా వ్యతిరేకించరు.
వీడియో ఆపేశారు. వాయిస్ సౌండ్ వినపడుతుంది.
ఎందుకంటే దేశ రక్షణ విషయం, దేశాని విషయం వచ్చినప్పుడు ఎప్పుడైనా అన్ని రాజకీయ పార్టీలు ఏకాభిప్రాయంతో ఉంటాయి, ఉంటాయి కూడా, అది అది సాగుతుంది.
ఉండాలి అవును.
వీళ్ళు ఉంటాయి ఉంటాయి కానీ వీళ్ళు ఆ పేరుతోటి అవతల పక్షం వల్ల నోరు మూపియాలనే దాంతో యుద్ధ వాతావరణం తీసుకొచ్చి బీహార్ మీ గట్టెక్కాలి అనే యాంగిల్లో ఏ మాత్రం వచ్చినా అది మొత్తం బూమరాంగ్ అయ్యే పరిస్థితి కూడా తర్వాత ఉంటుంది.
చేసి కొంత వినిపించింది.
ఇప్పుడు కాకపోవచ్చు. బీ దాదాపు బీహార్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు యుద్ధ వాతావరణం క్రియేట్ చేసి యుద్ధం చేసినట్టు చేసి యాక్షన్ చేస్తే ఇక ఆ పరిస్థితులు కేవలం ఎలక్షన్ల కోసం చేసిర్రు అనే వస్తుంది. సరే, ప్రజలు తీర్పు ఎట్లా ఇస్తారో తర్వాత విషయం చూడొచ్చు. కానీ ఈ అఖిలపక్ష సమావేశంలో కానీ అయితే భారతదేశంలో ఉన్న ఎవరైనా ఇటువంటి సందర్భంలో పాకిస్తాన్ని ముష్కర్లను ఏకాకిం చేయడం, ముష్కర్లను అరికట్టడానికి పాకిస్తాన్ అరికట్టడానికి ఉగ్రవాద దేశంగా ప్రకటింపజేయడం ఎవరు చేసినా భారతీయుల్లో ఉన్న నూట నలభై కోట్ల మంది పౌరులు ఏ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారు. అది పక్కా, దానిలో విభేదించాల్సినటువంటి అవసరం ఎవరు లేదు.
అవును
అట్లాంటి రాజకీయ వాతావరణం, ఎందుకంటే మనకు ఒక్క చైనా అప్పుడు యుద్ధం చేసేటువంటి సమయంలో ఒక ఏదో ఒక పార్టీ డిఫర్ అయిందేమో కానీ జనరల్ గా ఏకాభిప్రాయం ఉంటుంది. ఆ ఇటువంటి సందర్భంలో ఏ దేశంలో ఇట్లాంటి సంఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో ఆ ఏకాభిప్రాయంతో పోతారు.
అవును అవును
ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి అన్ని నిర్ణయాలకు సపోర్ట్ చేస్తారు. మనం కార్గిల్ యుద్ధం చూసినాం, కార్గిల్ మనకు చూసినటువంటి దాంట్లో అప్పుడు అందరు ఏ పార్టీ లేకుండా సపోర్ట్ చేసినటువంటి ప్రతి పౌరుడు సపోర్ట్ చేసినటువంటిది. మరి అట్లా యుద్ధం చేసేటువంటి సిచ్యువేషన్ వస్తుందా? యుద్ధం దేనికోసం చేస్తారు? రీజన్స్ కూడా చెప్పాల్సి వస్తుంది, ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి అనేది. జస్ట్ ఓన్లీ ప్రకటనలకే పరిమితం అయిపోయి మా రాజకీయ ప్రయోజనాలు అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళా చిన్న కూల్ చేయడం, ఓన్లీ మీడియా వరకే ఇవన్నీ పరిమితం అవుతాయా అనేది టైం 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 మనకు తెలిసిపోతుంటది. అందుకే ప్రధానంగా చేయాల్సింది భారతదేశ రక్షణ. కేంద్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా భారతదేశ రక్షణ మీదనే దృష్టి కేంద్రీకరించాలి.
ఎస్ ఎస్
వాళ్ళ రాజకీయ పార్టీ కాబట్టి మొత్తం రాజకీయాలు చేసుకుంటా కూర్చొని ఇంటెలిజెన్స్ వైఫల్యం చేసేసి మేము అంతా రెడీ, ఏం ఇబ్బంది.
సో ఈ ఈ పాయింట్ ఇదేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా విజయ్ గారు? ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత పాకిస్తాన్ నిజానికి చాలా ప్రశాంతంగా మారింది. అక్కడ బిజినెస్ పెరిగింది, పర్యాటకం పెరిగింది, వచ్చిపోయే టూరిస్టులు పెరిగారు, ఎవరైనా అక్కడ కొనుక్కోవచ్చు, అమ్ముకోవచ్చు, ఆస్తులు కూడా అటువంటి ఒక freedom article three three seventy రద్దు తర్వాత జరిగినటువంటి పరిణామం. But army chief, Pakistan army chief చేసినటువంటి కామెంట్స్, కాశ్మీర్ మా ఒంట్లో భాగం, మా నరం లాంటిదని చెప్పి చేసినటువంటి కామెంట్. అంత ముందు నుంచి కూడా కొంతమంది ఉగ్రవాద ప్రేరేపిత సంస్థల నుంచి టిఆర్ఎఫ్ చీఫ్ ఎవరైతే ఉన్నారో సో ఆయన చేసినటువంటి కామెంట్ ఏంటంటే పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో చల్లగా ఉండడానికి వీల్లేదు, అది ఎప్పుడు ఆగని ఒక కాష్టం లాగానే ఉండాలంటూ చేసినటువంటి comment. So Pakistan I mean Kashmir విషయంలో పాకిస్తాన్ అంతే సీరియస్ గా ఉందని ఈరోజు ప్రపంచం మొత్తం తెలిసేలాగా చేశారని చెప్పొచ్చా?
ఒకటి, పాకిస్తాన్ ఇప్పుడు సంక్షోభంలో ఉంది. రాజకీయ సంక్షోభం, ఆర్థిక సంక్షోభం, అంతర్గత పోరు, తీవ్రవాదం పెద్దగా అయింది. ఆ దేశ పౌరులను దృష్టి మరలించడానికి కూడా అక్కడున్న ప్రభుత్వం ఇట్లాంటి నాటకాలే ఆడుతుంది. అక్కడున్న మిలిటరీ ప్రభుత్వం చేస్తున్నది. కాశ్మీర్ ఎప్పటికైనా వాళ్ళది ఎట్లయితే అది పక్కా భారతదేశాన్ని, భారతదేశంలో భాగం అంతే. అది ఏ మన వైపు కూడా ఏ గవర్నమెంట్ ఉన్నా అదే. మన వైపు ఏంది, ఇప్పుడు ఇక్కడ బీహార్ ఎలక్షన్లు ఉన్నాయి, అప పరిపాలిస్తున్నటువంటి పార్టీకి ఇతర రాష్ట్రాల ఎలక్షన్లు ఉన్నాయి. మన మేజర్ ఎలక్షన్లో వీళ్ళు తక్కువ వచ్చినాయి. ఇప్పుడు దాన్ని భర్తీ చేసుకోవడానికి వాళ్ళు ఆ దేశంలో, వీళ్ళు ఈ దేశంలో రెచ్చగొట్టే కార్యక్రమం చేసే ఏమైనా ఉంటది. లేదా నిజంగానే ఈ ముష్కర్లు ఎట్లొస్తారండి? ముష్కర్లు మేము ఇంత స్ట్రిక్ట్ చేసినాం, ఇవన్నీ చేసినాం, భారతదేశానికి పాకిస్తాన్ నుంచి ముష్కర్లు వచ్చిరని ప్రభుత్వమే ఇప్పుడు చెప్తుంది. వాళ్ళు లోకలోళ్ళ లోకలో లోకల్ ఇద్దరు, మిగతా వాళ్ళంతా పాకిస్తాన్ వాళ్ళు అనే చెప్తున్నది. ఇంత ఇంటెలిజెన్స్ ఏమైపోయింది మనకి? ఇంత పెగాసస్ పెట్టి దేశంలో కొన్ని వేల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు. ఇప్పుడు ఈడ ట్యాప్ చేయలేకపోయిరా మరి బార్డర్ లో ఉన్నటువంటి వాళ్ళు? అది ముఖ్యం.
ఎస్
ఇంకా మన ఇండియాలో ఉన్న రాజకీయ నాయకులు చేసినా చేయకపోయినా బార్డర్ లో దేశ రక్షణ కోసం నీకు పర్మిషన్ లేదు, ఇంకేం లేదు, ఎప్పుడు ట్యాపింగ్ పెట్టుకోవచ్చు, చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ట్యాప్ చేసుకుని దేశ రక్షణ విషయాలు అట్లాంటి దానికి ఉపయోగించలేదు అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకంటే మనకు twenty six by eleven Bombay కాల్పులది ఒకటి, ఇది ఒకటి. బాంబే కాల్పులప్పుడు ఇంత టెక్నాలజీ లేదు, అది వచ్చి వచ్చి మనుషులను మనుషులను కాల్ చేసిపోయారు, ఆడ ఏం లేదు.
అవును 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 అవును
ఇక్కడ ఏంది వీళ్ళు ఇంక టెర్రరిస్టులు వచ్చి మేము హిందూ అని అడిగి అడిగి కాల్చడం, మేము మహిళలని పురుష చిన్నపిల్లల్ని చంపము అని అనడం, ఉగ్రవాదే వాడు.
yes yes yes
ఉగ్రవాది అంటేనే వాడు ఒక వేస్ట్ ఫెలో, తీవ్రవాద ఉన్నటువంటి అటువంటి వాడు వచ్చి అడిగి ఇట్లా ఉంది తీవ్రవాదులు ఇట్లా అడిగి మహిళలను చంపము చిన్నపిల్లలను చంపము అనేది ఇవన్నీ సినిమాలలోనే చూస్తాం. రియల్ ఉగ్రవాదులు ఇట్లా చేయంగా చూడలే ఎప్పుడు. రియల్ ఆ మానవత్వం చూపించి
right sir. Yeah Vijay garu conclude.
అందుకని ఈ అంశాలన్నింటిని కూడా మనం తేలిగ్గా తీసుకోవద్దు.
Right
ప్రభుత్వము ఇంటెలిజెన్స్ వైఫల్యం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఆ ఇంటెలిజెన్స్ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి చర్యలు తీసుకుంటుందా అనే అనుమానం అయితే రాకూడదు.
right right right
real చిత్తశుద్ధితో పనిచేయాలి.
thank you thank you Vijay garu, thank you Sarath Babu garu. మొత్తానికి భారతదేశం ఏం నిర్ణయం తీసుకోబోతుంది? ఇప్పటికే దౌత్య సంబంధాలకు చెక్ పెట్టింది, అటు వాగా బార్డర్ను కూడా మూసివేస్తామని చెప్పేసి ప్రకటించింది, అటు నుంచి ఇటు రాకపోకలు కూడా ఉండేయని చెప్పింది. సో పాకిస్తానీయులు వెంటనే నలభై ఎనిమిది గంటల్లో వెళ్ళిపోవాలంటూ కూడా చెప్పడం చెప్పడం జరిగింది. సో దౌత్యవేత్తలకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని కూడా కుదించడం జరిగింది. ముప్పై వరకు యాభైకి యాభై యాభై ఐదు పైగా ఉండాల్సినటువంటి దౌత్యవేత్తల్ని ముప్పైకి కుదించడం జరిగింది. సో పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ కూడా ఇప్పటికే కుదేలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థికంగా పాకిస్తాన్ నష్టపోతున్నటువంటి క్రమంలో సింధు నదీ జలాల నీళ్లను ఆపుతున్నటువంటి క్రమంలో భారత్ యుద్ధాన్ని సింధు నదీ జలాల ద్వారా ప్రకటించింది. నదీ జలాలను ఆపడంతో యుద్ధం ప్రకటించిందంటూ కూడా పాకిస్తాన్ యుద్ధానికి ప్రిపేర్ అవుతోంది. సో ఏం జరగబోతోంది వేచి చూడాలి. దేశం మొత్తం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాటలకు ఎట్లాంటి కౌంటర్ రియాక్షన్ ఉండబోతోంది.